హాయ్ యూట్యూబ్ ఫ్యామిలీ, మజ్జిగ చారు ఎలా చేయాలో చూద్దాము. ఇప్పుడు కొంచెం పెరుగు తీసుకొని బాగా కలుపుకోవాలి. చిక్కగా కలుపుకున్నాక ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఎక్కువ పలచగా కాకుండా కొంచెం చిక్కగా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు కొన్ని పచ్చిమిర్చి, ఆనియన్స్ కట్ చేసుకోవాలి. ఇంకా ఉంటే కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవచ్చు. మా ఇంట్లో అయితే ఏం లేవండి, ఆనియన్స్ పచ్చిమిర్చి ఉన్నాయి, వాటితోనే సింపుల్గా చేసుకుంటున్నాను. ఇవి అందులో ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇంకా కొత్తిమీర ఉన్న వేసుకోవచ్చు. ఇప్పుడు పోపు కోసము ఒక కడాయిలో కొంచెం ఆయిల్ తీసుకొని తాలింపు గింజలు వేసుకోవాలి. అందులో కరివేపాకు వేసి ఎండుమిరగాయలు ఉన్నా వేసుకోవచ్చు అండి, ఇంట్లో లేవు అయిపోయాయి. కొంచెం పసుపు వేసుకొని ఇంకా ఈ తాలింపుని మనము ఒక ప్రిపేర్ చేసుకున్న మజ్జిగలో వేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, సింపుల్గా మజ్జిగ చారు రెడీ.